ఉంటుంది. So the angular velocity of sun with respect to earth per day is one degree. నిజానికి సూర్యుడు తిరగడు, భూమి దాని ఆపోజిట్ రాశిలో తిరుగుతూ ఉంటుంది. ఇలాగా సూర్యుడు తిరిగే ఈ మొదటి నెల పేరు మనం మేషమాసం అంటాం. దక్ష ప్రజాపతి తల తీసిన తర్వాత గొర్రెని గొర్రె తల అతికించిన తర్వాత మళ్ళీ ప్రజోత్పత్తి జరిగింది, సంవత్సరం వచ్చిందని ఆ కథ పెద్దలు చాలా చక్కగా చెప్తారు. ఒకప్పుడు ప్రపంచంలో ప్రపంచమంతా కూడా భారతీయ కాలమానమే ఉండేది. మనందరికీ తెలుసు, ఉగాది మనకి సుమారుగా మార్చి నెలలో ప్రారంభమవుతుంది. ఉగాది మన తెలుగు వాళ్ళు ఎక్కువగా మనం ఏం చేస్తామంటే చాంద్రమానాలు తీసుకుంటాం. చాంద్రమానాల వివరణ తర్వాత వీడియోలో చూద్దాం. మార్చి ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా మొదటి నెల. మీరు లెక్క పెట్టండి ఒక్కసారి. మార్చి ఒకటి, ఏప్రిల్ రెండు,